మిస్గైడ్ అయ్యారు. ఇప్పుడు అర్థం ఇప్పుడు తెలుసు ఇప్పుడు తెలుస్తుంది ఈ తొంభై వంద రోజులలో మరి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మోసం చేసింది అనేది ఇప్పుడు తెలుస్తుంది. అదే రకంగా ఆ మోసానికి రేపు వచ్చే ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో మేము ఏం చేస్తామో మీకే చూపెడతాం సార్ అంటున్నారు. కాబట్టి మాటలు చెప్తడానికి వాళ్ళకి ధైర్యంగా, మనకు కూడా ధైర్యంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏ ఒక్క ఆరు గ్యారెంటీ ఏ ఒక్కటి అమలు చేయలే. వాళ్ళు మన నాయకుల్ని విమర్శిస్తున్నారు కింద నుంచి పైదాకా బెదరగొట్టం. మరి మన మనం తొమ్మిది తొమ్మిది పది సంవత్సరాలలో మన నాయకులు కేసీఆర్ గారు ఏనాడు మరి ఈ జిల్లాలో ఉన్న మంత్రి గారు కానీ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడూ ఎవరిని బెదిరించలే. నేను వచ్చింది రెండు సంవత్సరాలు, నేను రెండు సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చా. అప్పుడు రెండు సంవత్సరాలు మరి కరుణే. రెండు వచ్చిన రెండు సంవత్సరాల్లోనే నామా గారితో ముఖ్యమంత్రి గారితో టచ్లో పెట్టుకొని మన నియోజకవర్గాన్ని ఏ రకంగా చేసారో మీకే తెలుసు. రెండు సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యే కూడా ఎంత ఫాస్ట్గా చేసిన ఎమ్మెల్యే కూడా మీకు మీరు ఆ ధైర్యంతో ఇప్పుడు దాకా నమ్మున్నారు. అదే ధైర్యంతో మీరు నమ్మున్నారు. మీరు మీ చండ్రుగొండ మండలంలో కానీ ఏ ఒక్కటి కూడా ఇప్పుడు అది ఒక్కడు కూడా గవర్నమెంట్ ద్వారాగా ఏ ఒక్కటి జీవో ఏర్పాటు చేయలే. అది ఏది ఇచ్చినా ఏదై ఏ రోడ్డుకి వెళ్ళినా మనం మనం ఇచ్చిన రోడ్లో పోస్తున్నారు. ఇక్కడున్న ఎమ్మెల్యే వెళ్ళి చూసినా మనం మన చెక్కులు ఇళ్ళకెళ్ళి ఇస్తున్నారు. ప్రతిపక్షంలో ఉండి ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా మీకు తెలుసు, మీ దగ్గర కూడా ఇళ్ళకి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇస్తారు. ఎందుకంటే ఆ చెక్కులు కూడా మనం ఇచ్చినయే. ఆ ఎలక్షన్లో ఇప్పుడు ఎలక్షన్ కూడా రాగానే కొద్దిగా ఆగిపోయి ఉన్నాయి, అవి కూడా మనం ఇచ్చినయే. దాని పేరు దాని మీద సంతకం కూడా మనదే ఉండదు. కాబట్టి ఆయన ఇంటింటికి వెళ్ళి ఏదో ఇచ్చుకుంటాడు. అప్పటికే చాలా చోట్ల అడిగారంట, మరి మీ ముఖ్యమంత్రి గారు తన బంగారం ఇస్తున్నారు కదా ఇటు కలిపి ఏయమ్మా అంటే తర్వాత ఇస్తామమ్మా అంటున్నాడు. అంటే ఇప్పుడు ఇచ్చిన వాడు తర్వాత ఇస్తారా? ఇచ్చేవాడు కలుపుకొని ఇయ్యాలి. మరి ఈ చెక్కులన్నీ మా పోయిన మాజీ ఎమ్మెల్యే గారి సంతకాలే ఉన్నాయి, ఆయన ఇచ్చినాయే కానీ మీరే గొప్పగా ఇంటికి ఇచ్చి ఇస్తున్నారు అని చాలా మంది ప్రశ్నలు వేశారు. అడిగారు, మీరు ఇచ్చిన హామీలు ఏయని అడిగితే తలకాయ కింద పంచుకొని తర్వాత వస్తామమ్మా అని చెప్పుకొని వెళ్ళిపోతున్నారు. సరే, ఆ రకంగా మరి మన నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ అదే నడుస్తుంది. మరి కింద నుంచి పైకి దాకా కూడా అట్టే నడుస్తుంది. మన దగ్గర మన జిల్లాలో ముగ్గురు మంత్రులు కూడా ఉన్నారు. ఆయన ఎక్కితే ఒకళ్ళేమో ఈ మూలకి వెళ్తారు, ఒకళ్ళేమో ఆ తోటలోకి వెళ్తారు, ఇంకొకడేమో హైదరాబాద్లో మన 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 కేసీఆర్ గారు పెట్టిన రూమ్లో కూర్చొని ఉంటారు. కాబట్టి ప్రజల కోసం రావట్లే, ప్రజల కోసం ఏ ఒక్కరు ఎక్కడ ఏ ఎండిపోతుంది పొలం, ఎక్కడ ఏ బోరు రావట్లేదు, ఎక్కడ ఏ కరెంట్ రావట్లేదని అది చూడట్లే. ఎక్కడ ఇప్పుడు తెలుసుకొస్తుంది మన. మీరు ఎవరికి భయపడవసరం లేదు. నిన్ననే ఒక మన కార్యకర్త ఏదో వ్యాపారం చేసుకుంటుంటే దాని మీద కూడా ఆ ఇంట్లో దాడి చేశారు పోలీసు ఇంటెలిజెన్స్ వారి పోలీసులు. నిన్న నేను కూడా వెళ్ళాను, మీకు మీరు చూశారు, స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ప్రెస్లో. మేము భయపడం, భయపడి పార్టీలో లాక్కుందామని బలంగా ఉన్న ఓ లీడర్ని భయపెట్టి బయట లాక్కోవాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ అదే జరగని వద్దని కూడా చెప్పినాం. అటు భయపడే వాళ్ళు కాదు మా వాళ్ళు. అవసరమైతే నేను ఇంకా రెండు సంవత్సరాలే, రెండు సంవత్సరాలు తెలుగుదేశంలో, రెండు సంవత్సరాలు వాళ్ళు మనోళ్ళు ఇంకా ఉన్నోళ్ళు తొమ్మిది సంవత్సరాలు టీఆర్ఎస్లో ఉన్న ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏం బరువు భయం ఉండదు. అవసరమైతే నేను వాళ్ళకి హామీ ఇస్తా, కంపల్సరీగా నేనే ముందుంటా అని కూడా నేను వార్నింగ్ ఇచ్చాను. సీఎం గారికే వార్నింగ్ ఇచ్చారు, నాకు ఇబ్బంది లేదు. మీకు యూట్యూబ్లో వచ్చి ఉంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజలు కాపాడు, అదే కానీ నీవెక్కడో మా ముఖ్యమంత్రికి, మాజీ ముఖ్యమంత్రి గారిని తిట్టడం, లేకపోతే ఇంకా ఉన్న ఎమ్మెల్యేని తిట్టడం, లేకపోతే ఉన్న అటు అందరు నాకెళ్ళే వస్తారని తిట్టడం, అవన్నీ కరెక్ట్ కాదు. రాజకీయాలు చాలామంది చేశారు. జలగం వెంకటరావు గారు వెంకటరావు గారి దగ్గర నుంచి, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఇంకా మధ్యలో ముఖ్యమంత్రి చాలా మంది ఉన్నారు. మన దేశ ముఖ్యమంత్రులు కూడా చెన్నారావు ఉండు, మన ఇంకెవరు కేసీఆర్ గారు ఉండు, అందరూ మంత్రులు ఉన్నారు. కానీ ఈ రకంగా రాజకీయాలు చేయటం కూడా కరెక్ట్ కాదని కూడా చెప్పినాం. అదే రకంగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, ఇబ్బంది లేదు. మన నామా గారిని కంపల్సరీ గెలిపిస్తే ఇక్కడున్న ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఆయన రా మరి రాష్ట్రంలో కానీ మరి అక్కడ పార్లమెంట్లో కానీ మొత్తం మనకి ఆయనే మన నాయకులు మన జిల్లాకి. మరి తర్వాత రాష్ట్రంలో మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు మరి మన చంద్రశేఖర్ గారు, మనకి ఇబ్బంది లేదు, మన తరఫున నామగారు ఉంటారు. మనకి ఇంకా మీ దగ్గర ఏ రకమైన ఏ ఊరు ఏ రోడ్డు పోయాల్సిన లేదు, మొత్తం మనం పోసామా లేదా చెప్పండి మీరు అందరూ. అన్నీ తారు రోడ్డు పోసినాం, ఇంకెక్కడైనా సిమెంట్ రోడ్డు పోసినాం, ఎక్కడైనా చిన్న టొంకు అరకుంట అరకుంట పాకుంట పాయకరం ఉంటుంది, ఏదైనా ఒక కిలోమీటర్ అర కిలోమీటర్ తప్ప అన్నీ మనమే పోసాం. ఇప్పుడు మనం పది కోట్ల రూపాయలు తెచ్చున్నాం. ఆ పది కోట్ల రూపాయలు తెచ్చినవి కూడా ఇవాళ అన్ని ఊళ్ళలో ఉన్నాయి, అవి పోపీలేకపోతున్నారు. వాళ్ళ వల్ల కావట్లా.
తెచ్చినవి కూడా పోపీలేవు. మీరు అడగండి గ్రామాలలో, మా ఎమ్మెల్యే గారు తెచ్చారు కదా, మీరు ఎందుకు పోయి, ప్రజల కోసమే కదా, ప్రజల కోసం ఉన్న రోడ్లు తెచ్చారు కదా, మీరు ఎందుకు పోయట్లేదు అని అక్కడ ఉన్న వాళ్ళు మీరు అడగండి, ఆ గ్రామాలను అడగండి, ఆ బజార్లో ఉన్న వాళ్ళని పంపండి, ఎమ్మెల్యే గారింటికి పంపండి, అవసరమైతే మంత్రులు ఇంటికి పంపండి, చూద్దాం పోపీ మీరు. ఆ రకంగా అన్ని నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఉన్నాం. అన్ని మండలాల్లో మనకి ఎవరు ఈ పని చేయలేదు, కార్యకర్తలు లేరు, మాకు ఎవరు ఈ పని అవ్వలేదని. అట్టగే నామా గారు నేను అన్ని రోడ్లు కూడా ఏర్పాటు చేసి దాని ప్రకారంగా సీఎం గారి ద్వారా అన్నీ ఏర్పాటు చేసాం, ఇక్కడ తెచ్చాం. అదే రకంగా ఎందుకంటే ఇక్కడ మన పార్లమెంట్లో పోయినసారి సారు గంట గెలిపించారు, ఈసారి కూడా మనం అందరం గెలిపిద్దాం, ధైర్యంగా ఉందాం. ఎవరు భయ ఎవరు అక్కడ పెద్ద పెద్ద ఇదివరకు రాజకీయ నాయకులు ఎప్పుడూ ఏర్పాటు చేశారు అనేది ఎవరికి మీరు మన భయ భయపడే అవసరం లేదు. సీనియర్ నాయకులు ఉన్నా ఎవరున్నా మనం ఎవరికి భయపడే అవసరం లేదు. మన దగ్గర ఏమైనా దొబ్బుకొచ్చిన భూములు లేవు, దొబ్బుకొచ్చిన ఏదే క్రిమినల్ కేసులు లేవు వాళ్ళ దగ్గర బెదిరియటానికి. కాబట్టి ఆ రకంగా మనం అంతా కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేద్దాం. మన ముఖ్యమంత్రి గారు మీకు తెలుసు, మొన్నే ఒక చోట ప్రోగ్రాం పెట్టారు. ఇవాళ కూడా ప్రోగ్రాంలో ఏ రకంగా జనం ఏర్పాటు వస్తున్నారో అనేది తెలుసు. తప్పు చేసేవని కూడా ప్రజల్లో బాధ.